ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారతదేశాన్ని శాశ్వత సభ్యదేశంగా చేర్చడానికి రష్యా తన మద్దతుని ప్రకటించింది. ఈ నేపథ్యంలో భారత్లో రష్యా రాయబారి డెనిస్ అలిపోల్ మాట్లాడుతూ న్యూఢిల్లీ, మాస్కో మధ్య దీర్ఘకాల సంబంధాలకు అంతరాయం కలిగించేందుకు పాశ్చాత్య దేశాలు ప్రయత్నిస్తున్నాయంటూ మండిపడ్డారు. రష్యా, భారత్ భాగస్వామ్యానికి రక్షణ సహకారం ఉందని, యుక్రెయిన్ వివాదం ప్రారంభమైన తర్వాత రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకునే ప్రధాన దేశాల్లో భారత్ ఒకటిగా మారిందని డెనిస్ అలిపోవ్ చెప్పారు. భారత్ రష్యాకి నమ్మకమైన, చాలా పరీక్షకు నిలిచిన స్నేహితుడిగా ఆయన అభివర్ణించారు. భారత సామాజిక, ఆర్థిక అభివృద్ధిలో రష్యా సహకారం ఉందని, ఇది ఎప్పటికీ కొనసాగుతోందని అన్నారు. పాశ్చాత్య దేశాల్లాగా తాము ఎప్పుడు కూడా భారత రాజకీయాల్లో షరతులు పెట్టలేదని, దేశ వ్యవహారాల్లో జోక్యం చేసుకోలేదని, పరస్పర గౌరవం, విశ్వసనీయ సంబంధాలను కొనసాగించామని అన్నారు. భారత్ నాలుగు ప్రధాన వాణిజ్య భాగస్వామ్య దేశాల్లో రష్యా ఒకటని, భారత్ దిగుమతుల్లో మూడో వంతు కంటే ఎక్కువ హైడ్రోకార్బన్లు రష్యా నుంచే వస్తున్నాయని చెప్పారు. ఎరువులు, వజ్రాల రంగంలో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షికం వాణిజ్యం ఉందని చెప్పారు. సాంకేతిక బదిలీ, జాయింట్ వెంచర్ల ద్వారా యుద్ధ విమానాలు, యుద్ధ ట్యాంకులు, ఇతర ఆయుధాల వంటివి తయారు చేస్తున్నామని అన్నారు. బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిజైల్ ఇరు దేశాల మధ్య గర్వించదగ్గ విషయమని రష్యా రాయబారి డెనిస్ అలిపోవ్ అన్నారు.